హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జనవరి పదహారున శుక్రవారం కనుమ పండుగ వచ్చింది. అత్యంత వైభవంగా జరుపుకునే సంక్రాంతి పండుగలో మూడవ రోజున కనుమ పండుగను జరుపుకుంటాము. కనుమ పండుగను పశువుల పండుగ అని అంటారు. కనుమ రోజున పశువులను పూజిస్తారు. కనుమ రోజున ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. కనుమ నాడు చేసే కొన్ని తప్పుల వల్ల జీవితాంతం పేదరికం చుట్టుకుంటుంది. డబ్బు సమస్యలు, అనారోగ్య సమస్యలు ఏర్పాటు అవుతాయి. కనుమ రోజున పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కనుమ రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ఈ రోజున ఆలస్యంగా నిద్రలేస్తే మీ ఇంట్లోకి దళితులు దేవత, దరిద్ర దేవత అడుగు పెడుతుంది. ఇక జీవితాంతం కష్టాలను భరించాల్సిందే. కనుమ రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే మీ జాతకంలో దురదృష్టం పట్టుకుంటుంది. కనుమ రోజున స్నానం చేసిన తరువాత ఆకుపచ్చ రంగు దుస్తులను ధరిస్తే చాలా మంచిది. ఈ సంవత్సరమంతా అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయని నమ్మకం. ఈ కనుమ రోజున విశేషంగా చనిపోయిన మీ పెద్దలను తలుచుకొని వారికి ఇష్టమైన మాంసాహారాన్ని నివేదించుకోవాలి. కుటుంబ వారసులందరూ పెద్దలకు నమస్కారం చేసుకొని పెద్దలకు ప్రసాదం పెట్టి కుటుంబం అంతా కడుపు నిండా ఆహారాన్ని తినాలి. ఇలా చేయడం వల్ల చనిపోయిన మీ పూర్వీకులు చాలా సంతోషిస్తారు. ఇంటికి ఉన్న పితృదోషాలు అన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ కనుమ రోజున గారెలు ఖచ్చితంగా తినాలి. మినపప్పుతో చేసిన గారెలను తింటే చాలా మంచిది. కనుమ రోజున గారెలు తింటే జీవితాంతం ఆయురారోగ్యాలతో ఉండాలని విశ్వాసం. కనుమ రోజున ఖచ్చితంగా రథం ముగ్గు వేయాలి. ఈ రథం ముగ్గులు దాగున్న అత్యంత రహస్యం ఏమిటంటే ఈ పండుగ మూడు రోజుల్లో పాతాళలోకం నుండి బలిచక్రవర్తి భూలోకానికి వస్తాడు. కాబట్టి పండుగ పూర్తయిన తరువాత బలిచక్రవర్తిని తిరిగి సాగనంపడానికి ఇంటి ముందు రథం ముగ్గు వేయాలని అంటారు. కనుమ రోజు కాకి కూడా కదలదు అంటారు. కాబట్టి కనుమ రోజున ప్రయాణాలను చేయకూడదు. అత్యవసరం అయితే తప్ప కనుమ రోజున ప్రయాణాలు చేయకూడదు. ఒకవేళ ప్రయాణం చేస్తే మాత్రం మీకు ఆటంకాలు తప్పవని పెద్దలు అంటున్నారు. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మొత్తం మీకు మంచి జరగాలంటే ఈ కనుమ పండుగ రోజున మూగజీవులకు ఆహారం తినిపించండి. కనుమ పండుగ రోజున పక్షులకు బియ్యం గింజలను వేయండి. ముఖ్యంగా ఈ కనుమ పండుగ నాడు కాకికి ఆహారం తినిపిస్తే చాలా మంచిది. ఈ కనుమ పండుగ రోజున చనిపోయిన మన పూర్వీకులు అందరూ కాకి రూపంలో మన ఇంటికి ముందు ముందుకు వస్తారట. కాబట్టి ఈ కనుమ పండుగ రోజున కాకి ఆహారం తినిపిస్తే మీ పూర్వీకుల ఆశీర్వాదంతో మీ ఇంటికి తరతరాలు తరగని ఐశ్వర్యం కలుగుతుంది.
కనుమ పండుగ రోజున గోవును విశేషంగా పూజించాలి. గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. కనుమ రోజున గోమాతను పూజిస్తే సకల ఐశ్వర్యాలు మీ కుటుంబానికి చేకూరుతాయి. కనుమ రోజున గోవికి గోవుకు ఆహారం తినిపిస్తే జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. కనుమ రోజున గోవు తోకను నిమిరితే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. మన ఇంట్లో ఉన్న పూజ గది అత్యంత పవిత్రమైనది. మన ఇంటి పూజ గదిలో దేవతలు నివసిస్తారు. అయితే విశేష ఈ కనుమ రోజున ఒక చిన్న గోమాత విగ్రహాన్ని కానీ గోమాత పటాన్ని కానీ మీ ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. ఇక మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. రాళ్ల ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. సముద్ర గర్భం నుండి లక్ష్మీదేవి జన్మించింది కాబట్టి సముద్ర గర్భంలో లభించే రాళ్ల ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. కాబట్టి ఈ కనుమ పండుగ రోజున నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి ఉన్న ఇళ్లల్లో డబ్బు నిండుగా ఉంటుంది. కాబట్టి డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ పరిహారం చేసి చూడండి. ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది. అలాగే వీరు ఎన్ని పూజలు చేసినా ఎన్ని పరిహారాలు చేసినా తగిన ప్రతిఫలం రాకపోతే ఈ కనుమ పండుగ రోజున ఓం నమశివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ పరమశివుడు ఎల్లవేళలా రక్షిస్తాడని నమ్మకం. కనుమ రోజున ఇంట్లో పూజ చేసేవారు మీ పూజ గదిలో ఖచ్చితంగా రాగి చెంబును పెట్టుకోండి. రాగి చెంబు నిండా నీళ్లు పోసి ఆ రాగి చెంబును పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. అలాగే ఇంట్లో తులసి మొక్క ఉన్నవారు కనుమ పండుగ రోజున తులసి ముందు నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ చెట్టు ఐదు ప్రదక్షిణలు చేస్తే మీ ఇంటికి ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటిపై కాసుల వర్షం కురుస్తుంది. చాలామంది ఇళ్ళకి నరదిష్టి దోషాలు ఉంటాయి. మన ఇంటికి తగిలితే కుటుంబంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. డబ్బు కష్టాలు, అనారోగ్య సమస్యలు, ఎలా ఏదో ఒక సమస్యను ఏర్పడుతూనే ఉంటాయి. అలాంటి సమస్యలు బాధపడేవారు ఈ కనుమ పండుగ రోజున ఒక నిమ్మకాయను తీసుకొని దాన్ని రెండు ముక్కలుగా కోసి పసుపు కుంకుమలు అది మీ ఇంటి గుమ్మం ముందు పెట్టండి. కనుమ రోజున ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోతాయి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో నల్లచీమలు కనిపిస్తే మీ ఇంటికి మంచి జరగబోతుందని అర్థం. అయితే విశేషంగా ఈ కనుమ పండుగ కనుమ పండుగ నాడు నల్ల చీమలకు పంచదారను వేస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. అలాగే ఈ కనుమ పండుగ రోజున సాయంత్రం సమయంలో ఒక గిన్నెలో ఐదు లవంగాలు అలాగే ఒక కర్పూరం బిళ్ళను వేసి కాల్చండి.
దీని నుండి వచ్చే పొగను మీ ఇల్లంతా వేసేయండి. కనుమనాడు ఇలా చేస్తే సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి సంతోషించి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. కనుమ రోజున కుటుంబం అంతా కలిసిమెలిసి ఉండాలని పొద్దున్నే పశువులను పూజించడం, అలాగే మధ్యాహ్నం పితృదేవతలకి ప్రసాదాలు పెట్టుకోవాలి. కనుమ రోజున పెరుగు దానం చేస్తే చాలా మంచిది. ఎవరికైనా పేదవారికి పెరుగును దానం చేయండి. కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. కనుమ రోజున ఎవరైనా మీ ఇంటికి వస్తే వారికి ఖాళీ చేతులతో బయటకు పంపకండి. కనుమ రోజున భార్యాభర్తలు కలవకూడదు. అలాగే ఎవరినైనా కోపం తెచ్చుకోకూడదు. ఎవరికీ డబ్బును అప్పుగా ఇవ్వకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.